నమస్కారం ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. మన పోసాని కృష్ణమురళి గారికి బెయిల్ వచ్చింది. బెయిలు ఇరవై నాలుగు రోజుల తర్వాత బెయిల్ వచ్చింది. దాని గురించి మనం మాట్లాడుకున్నాం. పోసాని కృష్ణమురళి గారు ఎందుకు లోపలికి వెళ్ళారు, ఏమి పరిస్థితి అనేది ప్రజలకు అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద మాట్లాడిన బూతు మాటలకు, వాళ్ళ ఇంట్లో ఉండే ఆడబిడ్డలను కూడా లెక్క చేయకుండా ఎలా మాట్లాడినాడు ఏమనేది మన పోసాని కృష్ణమురళి గారు అందరికీ తెలిసి ఉంటుంది. మీరు కూడా వీడియోలు చూసి ఉంటారు. పవన్ కళ్యాణ్ కూతుర్ని కూడా వదలలేదు. లోకేష్ గారిని వ్యక్తిగత జీవితం, బ్రాహ్మణి గారిని, పుర చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫ్యామిలీని ఎట్లా మాట్లాడినాడు ఏమి అనేది తెలిసింది. పోసాని గారు ఎందుకు మాట్లాడినావా ఇదంతా అంటే, వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి గారు సాక్ష్యం మేడి ఇచ్చిన షిఫ్ట్ ప్రకారం నేను చదివానండి, నన్ను క్షమించండి, నా వ్యక్తిగతంగా ఏమీ లేదు, వాళ్ళు చెప్పిందే నేను చేశాను, కాబట్టి నన్ను క్షమించండి అని ఈ సిఐడి విచారణలో కానీ పోలీసుల విచారణ ముందర పోసాని గారు చెప్పిన మాటలు విని విన్నాం. కానీ పోసాని గారు మంచి నటుడు, మంచి డైరెక్టరు, మంచి కథ కథా రచయిత, మంచి యాక్టర్ కూడా. అట్లాంటి ఆయన వైసీపీలో జాయిన్ అయ్యి ఎలా చెడ్డ పేరు తెచ్చుకున్నాడో అందరికీ తెలుసు. ఈయనతో పాటు ఆలీ గారు కూడా వైసీపీలో జాయిన్ అయినాడు. కానీ ఆలీ గారు ఎప్పుడు ఇట్లాంటి బూతులు తిట్టలేదు. ఆయన పద్ధతి ప్రకారం రాజకీయం చేసుకున్నాడు, తర్వాత రాజకీయాల నుంచి బయటకు వచ్చాడు. అది ఆలీ గారి యొక్క గుణగణం. పోసాని గారు అలా లేదు. పోసాని గారు చెరలేకపోయాడు. చిచ్చర పిడుగులా వాడెంత, ఈడెంత, పవన్ కళ్యాణ్ ఎంత, చంద్రబాబు నాయుడు ఎంత, లోకేష్ ఎంత ఇచ్చల విడిగా తిట్టాడు, ఇచ్చల విడిగా మాట్లాడినాడు. ఆయన మాట్లాడిన మాటలు మాట్లాడితే ఆడోళ్ళు కూడా ముఖాన్ని ఉమ్మేస్తారు అతనికి. అట్లాంటి బూతులు మాట్లాడిన పోసాని కృష్ణమురళి వైసీపీ నాయకులకు మంచి నాయకుడు. ఆయన బెయిల్ కాగానే, బెయిల్ వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళు పోయి స్వాగతం పలుక్కొని ఆయన్ను తీసుకొని వచ్చారు. ఏమంటే, మేము అండదండలు ఉంటాయి, నువ్వేం భయపడకు, నువ్వు మళ్ళీ చెలరేగిపో, తిట్టు అనే లెక్కన ఆయనకు తప్పయ్యా పోసాని కృష్ణమురళి గారు, ఇట్లాంటి మాటలు మాట్లాడకు అని చెప్పేది పోయి, మేము ఉండాం అండదండలతో, నువ్వేం ఇబ్బంది పడకు అని పోసాని కృష్ణమురళి గారిని పోయి వైసీపీ వాళ్ళు తీసుకొచ్చారు. అది చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you. Posani విడుదల. ఇరవై నాలుగు రోజుల తర్వాత బెయిల్పై విడుదలైన పోసాని కృష్ణమురళి చంద్రబాబు పవన్లపై వ్యాఖ్యలు చేశారంటూ పోసానిపై అక్రమ కేసులు. చూడండి, అక్రమ కేసులు అంటాయి, అంటే తిట్టినా కూడా అక్రమ కేసులు అని రాశారు. గత నెల ఇరవై ఆరున హైదరాబాద్లోని ఆయన ఇంట్లో అరెస్టు.
గుంటూరు కోర్టు బెయిల్ ఇవ్వడంతో విడుదల. పోసానిని కలిసి ధైర్యం చెప్పిన వైఎస్ఆర్సీపీ నేతలు. చూడండి, ధైర్యం చెప్పారంట వైఎస్ఆర్సీపీ నేతలు. చూద్దాం ఇంకా ఏం ధైర్యం చెప్పారు, ఆయన మళ్ళీ ఏం చేస్తారు అనేది చూద్దాం. సినీ నటుడు రచయిత పోసాని కృష్ణమురళి శనివారం సాయంత్రం బెయిల్పై విడుదలయ్యారు. సినీ నటుడు రచయిత వైఎస్ఆర్సీపీ నాయకుడు అని రాయలే, సినీ నటుడు రచయిత అనే రాశారు. బెయిల్పై విడుదలయ్యారు. గతంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలతో రాష్ట్రంలో పలు అక్రమ కేసులు నమోదు చేశారు. అక్రమ కేసుల అక్రమ కేసులు కాదులేండి, సక్రమైన కేసులే. అన్నమయ్య జిల్లాలో నమోదైన కేసులో జిల్లా పోలీసులు గత నెల ఇరవై ఆరున పోసాని హైదరాబాద్లోని ఆయన నివాసంలో అరెస్టు చేసిన విషయం విదితమే. అనంతరం ఆయన్ను వివిధ కేసులపై ఆయా పోలీసులు తీసుకెళ్లడం, కోర్టులో హాజరుపరచడం, జైలుకు తరలించడం, పోలీసుల కస్టడీకి తీసుకోవడం వంటివి జరిగాయి. పలు కేసుల్లో కోర్టులు ఆయనకు బెయిల్ మంజూరు చేశాయి. ఇంతలో సిఐడి ఆయనపై మరో అక్రమ కేసు నమోదు చేసి కస్టడీలోకి తీసుకునింది. ఈ కేసులో పోసానిని ఇటీవల గుంటూరు జిల్లా జైలుకు తరలించారు. ఈ కేసులో గుంటూరు ఎక్సైజ్ కోర్టు ఆయనకు శుక్రవారం బెయిల్ మంజూరు చేసింది. కోర్టు ఉత్తర్వులు రావడం, పూచీకత్తులు సమర్పించడం వంటివి పూర్తవడంతో ఆయనకు ఇరవై నాలుగు రోజులు అనంతరం శనివారం సాయంత్రం గుంటూరు జిల్లా జైలు నుంచి విడుదలయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి Ambati Rambabu, party legal cell రాష్ట్ర అధ్యక్షుడు మనోహర్ రెడ్డి, లీగల్ సెల్ ప్రతినిధులు, మిర్చి యార్డ్ మాజీ చైర్మన్ నిమ్మల రాజనారా రాజనారాయణ తదితరులు పోసాని కలిసి ధైర్యం చెప్పారు. అది ధైర్యం చెప్పారంట పోసాని గారికి, ఏం భయపడద్దు, నువ్వు కానీ చెల్లలేకపో. అది పోసాని కృష్ణమురళి గారు, ఇప్పటికైనా మీరు మీరు ఎందుకంటే మంచి నటుడు కాబట్టి ఇప్పటికైనా మీరు గుర్తుంచుకోండి, ఒక పార్టీకి సొమ్ము కాసి ఆ పార్టీ చెప్పినట్టు చేస్తే మీ జీవితాలు ఎలా ఉంటుంది అనేది మీకు ఉదాహరణ. జీవితంలో ఎప్పుడూ రాజకీయాల జోలికి పోయినా రాజకీయం చేయండి, ఎమ్మెల్యేగా గెలవండి, ఎంపీగా గెలవండి, కానీ నోటికి వచ్చినట్టు దురదగా మాట్లాడకండి. ఏ పార్టీలో ఉన్నా కూడా మీరు చేస్తే ఇదే పరిస్థితి అనేది మీకు తెలిసి వస్తుంది. పోసాని నిర్బంధం దారుణము. అనంతరం మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతూ ఇరవై నాలుగు రోజుల పాటు పోసాని నిర్బంధంలో ఉంచడం దారుణమని అన్నారు. ఆయనేమో మర్డరు ఇతర నేరాలు చేయలేదని, కేవలం నంది అవార్డుల ఎంపికపై మాట్లాడారని, అది తప్పున్నట్లుగా అక్రమ కేసులు పెట్టారని తెలిపారు. అదే అంబటి రాంబాబు గారు, మీ ఇంట్లో మీ పిల్లలు కానీ ఇంకోరిని కానీ ఎవరన్నా ఈ మాది మాట్లాడితే మీరు ఒప్పుకుంటారా? మీరు చెప్పండి, మంత్రిగా పనిచేశారు అంబటి రాంబాబు గారు, అట్లా మాట్లాడడం తప్పు అని చెప్పండి, ఇంకోసారి అట్లా చేయరు.
అది తప్పన్నట్లుగా అక్రమ కేసులు పెట్టారని తెలిపారు. అది కూడా కూటమి అధికారం లేకొచ్చాక పద్దెనిమిది కేసులు పెట్టారు అన్నారు. ఇన్ని రోజులు ఏపీ వ్యాప్తంగా ప్రతి పోలీస్ స్టేషన్లకు తిప్పడం, జైలుకు తరలించడం అదే చేశారు. అది అవునండి, అప్పుడే మీ ప్రభుత్వంలోనే పెట్టిన కేసులప్పుడే పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసి ఉంటే ఇవన్నీ ఇప్పుడు వచ్చిండవు కదా. మీరే ఆలోచించండి. మీరు అప్పుడు యాక్షన్ తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక యాక్షన్ తీసుకుంది. ఇన్ని రోజులు ఏపీ వ్యాప్తంగా ప్రతి పోలీస్ స్టేషన్కు తిప్పడం, జైలుకు తరలించడం చేశారని, ఇంతకన్నా దారుణం ఏముందని మండిపడారు. అదే టీడీపీ నాయకులు ఎంత దౌర్జన్యంగా మాట్లాడినా కేసులు ఉండవని ఆగ్రహం వ్యక్తం చేశారు. డీజీ నుంచి ఐజీ వరకు రెడ్ బుక్ రైటర్ లోకేష్కు టచ్లో ఉన్నట్లు చెప్పారు. పోలీసు వ్యవస్థ చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తే న్యాయస్థానానికి సమాధానం చెప్పాల్సి ఉంటుందని చెప్పారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని పోయి అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు చట్టం న్యాయం తెలియట్లేదా అంబటి రాంబాబు గారు? చెప్పండి. ఇవన్నీ బూతులు మాట్లాడే వాళ్ళకు ఇది ఒక హెచ్చరిక లాంటిది. బోరుగడ్డ అనిల్ కుమార్ గారు చూడండి జైల్లో ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పలకరించలేదు అతన్ని? అంబటి రాంబాబు గారు ఎందుకు పలకరించలేదు? మరుగున సపోర్ట్ చేస్తున్నారు కానీ ధైర్యంగా అతని దగ్గరికి సపోర్ట్ చేయలేకున్నారు. ఎందుకు? మాట్లాడింది తప్పు అని. కాబట్టి పోసాని కృష్ణమురళి గారు ఇంకన్నా మీరు మంచిగా మంచి రచయిత కావాలని, మంచి డైరెక్టర్ కావాలని, మంచి యాక్టర్ కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ రాజకీయాన్ని వదిలేసుకొని మంచిగా అవ్వండి, రాజకీయంలో ఉండండి, కానీ బూతులు అట్లాంటివి తిట్టకండి. మీరు మంచి నటుడు కావాలనేదే ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much. Channel subscribe చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.